మత్తు పదార్థాల జోలికి వెళ్లొద్దని, జీవితాన్ని నాశనం చేసుకోవద్దని పులివెందుల డిఎస్పీ మురళీ నాయక్ అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దినోత్సవం సందర్భంగా బాల్యాన్ని తీసుకుంటున్న డ్రగ్స్ మత్తులో పిల్లలపై అఘాయిత్యాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు, మహిళలతో పోలీసులు డీఎస్పీ కార్యాలయం నుంచి ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా గంజాయిని పెంచకు, పంచకు, పీల్చకు, గంజాయి అలవాటు జీవితానికి పొరపాటు నినాదాలు చేశారు. అనంతరం పూలంగల కూడలి వద్ద అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో సీఐలు చాందు బాషా, నరసింహులు, వెంకటరమణ, ఉలసయ్య, ఎక్సైజ్ సిఐ చెన్నారెడ్డి, ఎస్ఐలు నారాయణ, రవికుమార్, తహసీల్దార్ నజీర్ అహ్మద్, మండల విద్యాశాఖ అధికారి చంద్రశేఖరరావు, పోలీసులు, జేఎన్టీయూ కాలేజీ, మహిళా degree college, polytechnical college, Vemula Kasturba principal, విద్యార్థులు, రెవెన్యూ, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
28 మందికి బాగా దెబ్బలు జరిగింది. అక్కడ ఎంత బాధ అంటే అంత బాధ. వారం రోజులు ఆ హాస్పిటల్లో చేరిన వాళ్ళందరికీ సేవలు చేయడము, అలాగనే చనిపోయినటువంటి వాళ్ళని వాళ్ళ పోస్ట్ మార్టం చేయించి వాళ్ళ శవాలు వాళ్ళ బంధువులకు అప్పచెప్పడము, ఇవన్నీ చేసినామన్నమాట. కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా, ఇది అందరికీ అవగాహన ముఖ్యం, అందరికీ అవగాహన ముఖ్యం. ఎవరు కూడా మద్యం తీసుకోవద్దు, మద్యం తీసుకొని వాహనాలు నడపవద్దు. మనం బాగా స్ట్రైట్గా పోతున్నా సరే అవతల వాళ్ళు కూడా వేరే రకంగా వచ్చేస్తే మనకు సమస్యలు అవుతాయి. ఎన్ని కుటుంబాలు బాధపడుతున్నాయో మనకు తెలుసు. పాతకాలం నాడు ఏమంటే
ఎంత? 25. ఏ సంవత్సరము? ఓకే. మన ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఏర్పాటైంది? ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఏర్పాటైంది? అక్టోబరు 24, 1945లో ఏర్పాటు చేసింది. ఆ రోజుల్లో కేవలం మన దేశం ఆ రోజు ఐక్యరాజ్య సమితిలో ఈ ప్రపంచ దేశాలని కలిసి నాటో దేశాలు కొన్ని ఉంటాయి, వీటో దేశాలు కొన్ని ఉంటాయి. కానీ ఆ రోజుల్లో మన భారత ప్రభుత్వం యొక్క చొరవతో మనము పెట్టుబడిదారు వ్యవస్థ కల్లా వద్దు, భూస్వామ్య వ్యవస్థ కల్లా వద్దు, అదే రకంగా కమ్యూనిస్టు భావాలు ఉన్నటువంటి దేశాలు కావద్దు, ఒక తటస్థంగా మనం ఉమ్మడిగా అంత అని చెప్పి 1945లో దగ్గర దగ్గర 145 దేశాలు ఐక్యరాజ్య సమితిలో ఉన్నాయి. ఈ రోజుకు దగ్గర దగ్గర 192 దేశాలుగా ఆ ఐక్యరాజ్య సమితిలో నమోదై ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటిది ప్రపంచవ్యాప్తంగా కొన్ని దినాలు ప్రకటించుకున్నారు. ఫాదర్స్ డే అని, మదర్స్ డే అని, లవర్స్ డే అని, ఇంకా ఉన్నదే మాట్లాడుకుందాం ఆ డేలని. దాని తర్వాత రకరకాల డేతో పాటు ఇది కూడా ప్రపంచ ఆరోగ్య డే అని, ఎయిడ్స్ దినమని, ఈ రకం యూతుల దినమని, యువతల దినం అని చెప్పి రకరకాల దినాలు మనం ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మనం జూన్ 26 ప్రతి సంవత్సరము మన ప్రపంచ నిషేధిత మత్తు పదార్థాల వాడకం గురించి ఈ దినం మనం జరుపుకుంటున్నాం. ఇది మన దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో మొత్తం ఈ మత్తుల గురించి ఎవరైతే బానిస అవుతున్నారో ఈ రోజు వాడకూడదని చెప్పి ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా ఈ దినాన్ని మనం పురస్కరించుకుని మాట్లాడుతున్నాం. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం శ్రీయుతులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దీన్ని ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొనేసి ఈరోజు మా డీజీపీ సారు మా డీజీపీ సారు హరీష్ గుప్తా సారు, మరి రాష్ట్ర ప్రభుత్వము హోమ్ మినిస్టర్ అనితమ్మ గారు వీళ్ళంతా కలిసి విజయవాడలో పెద్ద ఎత్తున ఈ యాంటీ డ్రగ్ డేగా దీన్ని సెలబ్రేట్ చేస్తున్నారు. ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయ్యి దీనికి యువతను కానీ మనుషులు కానీ మత్తును బానిసగా ఎవరైతే పయింటారో వాళ్ళని మేల్కోమనే రకంగా ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. అదే రకంగా మన భారత ప్రభుత్వం పెద్దలు మన ప్రియతమ ప్రధానమంత్రి గారు కూడా వాళ్ళ వాళ్ళ సందేశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా యువతకు సంబంధించినటువంటిది మాట్లాడితే ఎంతమంది ఉన్నారు భారతదేశ వ్యాప్తంగా ఈరోజు చూస్తే, ఈరోజు మనం తీసుకునేస్తే 146, అంటే నిన్న మేము గణాంకాలు తయారు చేసిన దాని ప్రకారం మన భారతదేశ జనాభా 146 కోట్ల మంది ఉన్నారు. ఈ 146 కోట్ల మందిలో పురుషులు 51.56, అంటే సగానికి 2% దగ్గర దగ్గర ఎక్కువ. మిగతా 48.44% మహిళలు ఉన్నారు. జనాభా అంటే ఈరోజు పుట్టిన బిడ్డ నుంచి లాస్ట్ డే వరకు ఉండేటువంటి జనాభా ఇది. మన భారత జనాభా వచ్చి 46. ఈ నూట కొద్దిగా బ్యాక్ రండి. ఓకే, నెక్స్ట్ ఈ జనాభా, రైట్, నెక్స్ట్ ఈ జనాభా తీసుకుంటే ఈ జనాభా ప్రకారము మనం 75 కోట్ల 27 లక్షల 70,000 మంది జనాభా పురుషులని, అదే రకంగా స్త్రీలని 70 కోట్ల 72 లక్షల 20,000 స్త్రీలు ఉన్నారనమాట. వాళ్ళలో ఎవరైతే మైనర్స్ ఉన్నారో ఈ రోజు పుట్టినటువంటి బిడ్డ నుంచి 14 సంవత్సరాల లోపు ఉండేటువంటి బిడ్డలు ఎంతమంది అంటే మన జనాభాలో 28%. వాళ్ళ పురుషులు వచ్చి 21.52 కోట్లు పురుషులు, స్త్రీలు వచ్చి 20 కోట్ల 22 లక్షల మంది ఉన్నారు. ఈ రకంగా 15 నుంచి 16 సంవత్సరాలకు 63% ఉన్నారు. దాంట్లో పురుషులు వచ్చి 38 కోట్లు, స్త్రీలు వచ్చి 35 కోట్ల చిల్లర ఉంది. వీళ్ళు వచ్చింది ముఖ్యంగా ఈ యువతను మనం కాపాడుకోవాలి. వీళ్ళలో 15 సంవత్సరాల నుంచి 64 సంవత్సరాలు అంటే దరిదాపు వాళ్ళ యొక్క కష్టార్జితము, వాళ్ళు కష్టపడేటువంటి విధి విధానాన్ని బట్టి, వాళ్ళు చేసేటువంటి విధి విధానాన్ని బట్టి మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ, అదే రకంగా మన ప్రపంచంలో ఉండేటువంటి వ్యవస్థలు కూడా బాగుపడాలంటే ఈ వయస్కులు మాత్రమే ఎక్కువ భాగం పనిచేస్తారు. వీరిని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. సో తర్వాత 64 సంవత్సరాలు పైబడిన పురుషులు, స్త్రీలు కూడా మనం రాసుకున్న పర్సంటేజ్ దాని ప్రకారం 64 సంవత్సరాల పైబడిన స్త్రీ పురుషులు వచ్చి కేవలం 7.8, అంటే 11 కోట్ల 11 కోట్ల, దాని తర్వాత 7,85,000 36,000 మంది. ఈ మనం ఇవన్నీ ఎక్కడి నుంచి సేకరించారట్లంటే మన గూగుల్ తల్లికి ఎవరికైనా ఉంటే గూగుల్ తల్లికి నమ్ముకుంటే ఈ రకంగా ప్రశ్నలు వేస్తే అది ఇచ్చినటువంటిది, మా ఓన్గా తయారు చేసింది కాదు. అంటే మనం 64 నుంచి 15 సంవత్సరాలు దాకా మనుషులు ఎక్కువ ఉన్నారు, స్త్రీలు ఎక్కువ ఉన్నారు. 64 నుంచి ఎంతవరకు బతుకుతారో వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. కరెక్టా కాదా? రకరకాల కారణాలతో చనిపోతున్నారు, రకరకాల విద్య ఏముంది మాట్లాడతారు. నెక్స్ట్ దాని తర్వాత ఈ రకంగా పనిచేసేటువంటి ప్రకారం చూస్తే మనం మన ఆర్థిక వ్యవస్థ బాగా రోజు రోజుకు బలవంతం చేయాలా. భారతదేశము ప్రపంచ దేశాల్లో ఒక నెంబర్ 1 దేశంగా ఉండాలంటే వీరిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళకు పుట్టినటువంటి బిడ్డలకు, వాళ్ళకు పుట్టినటువంటి మనుషులకు, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, వాళ్ళని సమాజ చైతన్యవంతం చేయడానికి సోషల్ సంబంధించినటువంటి ఈ ఎలక్ట్రానిక్ మీడియా వారు కావచ్చు, ఈ ప్రింట్ మీడియా వారు కావచ్చు.